ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు జలాశయం వద్ద ఉన్నాం. ఈ యొక్క ఏలేరు జలాశయానికి ఇటీవల ఏదైతే మోంథా తుఫాన్ ఉందో దీని ప్రభావం వల్ల ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఏలేరు ప్రాజెక్టుకు పది గేట్లు ఉండగా పది గేట్లలో ఇప్పటికీ రెండు గేట్లు ఎత్తారు. అంటే ఆదివారం ఏదైతే తుఫాన్ హెచ్చరికలు, తుఫాన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హెచ్చరికలు జారీ చేసిందో దీనికి సంబంధించి కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అధికారులను అలర్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క మోంథా తుఫాన్ ప్రభావంతో ఇప్పటికే ఏలేశ్వరంలో గత రాత్రి నుండి కూడా వర్షాలు కురవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వర్షాలు ఏవైతే ఉన్నాయో ఈ పల్ల ప్రాంతాల కన్నా కూడా మెట్ట ప్రాంతాలు అంటే ఎగువ ప్రాంతాలకు సంబంధించి జడేరు, మడేరు రెండు ఆ ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల నుండి ఎక్కువగా వర్షపాతం కానీ నమోదైతే తప్పనిసరిగా ఆ జడేరు, మడేరు నిండితే ఇక్కడ ఏలేరు రిజర్వాయర్కి అధికంగా నీరు చేరే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఎనభై ఆరు మీటర్లకు ఈ యొక్క నీరు చేరింది. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు గత మూడు రోజుల నుంచి అంటే శనివారం, ఆదివారం, సోమవారం ఇలా ఈ యొక్క ఏలేరు ప్రాజెక్టులో ఉన్న నీటిని విడుదల చేయడం జరిగింది. నిన్న రెండు వేల క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు వదలగా ఈరోజు మూడు వేలు మూడు వేల ఐదు వందల వరకు ఆ నీటిని దిగువ ప్రాంతాలకు వదిలారు. ఏదైతే ఈ యొక్క ఏలేరు నదీ ప్రవాహానికి సంబంధించి ఏలేరు ప్రాజెక్టుకి సంబంధించి ఏడు మండలాల్లో నలభై ఏడు వేల ఎకరాల రైతాంగం ఉన్నారు. అలాగే ఏలేరు నదీ ప్రవాహానికి ఆనుకొని అనేక వందల గ్రామాలు దిగువ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ ప్రాంతాలని హై అలర్ట్ చేసేందుకు ఇప్పటికే కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడంతో రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం, అలాగే నీటిపారుదల శాఖ వారు వీళ్ళంతా కలిసి వివిధ ప్రాంతాల్లో మైక్ పబ్లిసిటీల ద్వారా అలాగే తముకల ద్వారా కొన్ని హెచ్చరికలు ఇప్పటికే ప్రజల్లోకి పంపించడం జరిగింది. అయితే వీళ్ళందరినీ కూడా హై అలర్ట్ చేయడంలో ప్రభుత్వం ముందున్నప్పటికీ రానున్న విపత్తు ఏదైతే మోంథా తుఫాన్ ఉందో దీనికి సంబంధించి ఈ ప్రాజెక్టులోకి నీరు చేరితే ఎక్కువగా నీరు కానీ దిగువ ప్రాంతాలకు వదిలితే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, వారికి ప్రభుత్వాలు అలర్ట్ చేసిన సురక్షిత ప్రాంతాలకు, వారికి అవసరమైన సురక్షిత ప్రాంతాలకు వెళ్లేందుకు ఇప్పటికే ప్రజలందరూ కూడా అప్రమత్తం అవ్వాలని అధికారులు ఆజ్ఞలు జారీ చేశారు. ఎగువ ప్రాంతాల నుంచి ఈ యొక్క ఏలేరు జలాశయానికి ఒక వెయ్యి పదిహేను వందల క్యూసెక్కుల నీరు వస్తుండగా దిగువ ప్రాంతాలకి మూడు వేల ఐదు వందల వరకు నీటిని విడుదల చేయడం జరిగింది. ఈ పది గేట్లలో రెండు గేట్లు ఎత్తి దిగువ ప్రాంతాలకు మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క తుఫాను ఏదైతే సోమవారం అనగా ఈ రోజు నుండి వచ్చే ముప్పై ఒకటవ తారీఖు అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు తీవ్ర రూపం దాల్చే అవకాశాలు ఉన్నందున ఇప్పటికే సముద్ర తీర ప్రాంతాల్లో ప్రజలను ఖాళీ చేయించడం జరిగింది. అలాగే ఈ యొక్క నదీ ప్రవాహానికి సంబంధించి ఎవరైతే చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నారో వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని ఆజ్ఞలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మొదలైన ఈ యొక్క మోంతా తుఫాన్ ప్రభావం కొద్ది కొద్దిగా పెరిగి విపరీతం దాల్చే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా సముద్ర తీర ప్రాంతాల్లో అయితే మాత్రం గంటకి అరవై నుండి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు మనం ఏలేరు జలాశయం దగ్గర కూడా చిన్నగా గాలి మొదలయ్యింది. అలాగే వర్షం కూడా నిన్న అంటే ఆదివారం రోజున ఒక మోస్తారు వర్షం కురిసి ఆగిపోయిన ఈరోజు సోమవారం ఏదైతే ప్రభుత్వం ఈ రోజు నుంచే ఈ యొక్క మోంతా తుఫాన్ ప్రభావం కొద్ది కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నారు కాబట్టి ఏలేశ్వరంలో అయితే ఉదయం నుంచి చిరుజల్లులతో ఈ యొక్క వాతావరణం మారింది. అది రానున్న కాలంలో విజృంభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే జడేరు మడేరు నుండి ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్లోకి ఇంకా ఎక్కువగా నీరు చేరే అవకాశాలు ఉంటే తప్పనిసరిగా పదివేల క్యూసెక్కుల నుండి ఇరవై వేల క్యూసెక్కులు నీటిని కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికార న్యూస్ ద్వారా కూడా తెలియజేసుకున్నాం. Thank you, thank you very much. Cameraman వెంకటేష్తో అధికార అధికార న్యూస్.